ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharat అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. srikrisna పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము తొమ్మిదవ శ్లోకం. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వత త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. srikrisna అర్జునునితో ఇలా అంటున్నాడు, నా యొక్క జన్మ మరియు కర్మల దివ్య స్వభావాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో ఓ అర్జున, వారు తమ దేహం విడిచిపెట్టిన తరువాత తిరిగి జన్మనెత్తవలసిన అవసరం లేదు. వారు నా నిత్య శాశ్వత ధామానికే వస్తారు. ఈ శ్లోకాన్ని ఇంతకు క్రితం శ్లోకం యొక్క పూర్వోత్తర సంబంధంతో అర్థం చేసుకోవాలి. భగవంతునిపై ప్రేమపూర్వక స్మరణ ద్వారా మన మనస్సు శుద్ధి అవుతుంది. ఈ భక్తి నిరాకార బ్రహ్మంపై ఉండవచ్చు లేదా సాకార రూపంపై కానీ ఉండవచ్చు. నిరాకార బ్రహ్మంపై ఉండే భక్తి చాలామందికి అగోచరమైనది మరియు అస్పష్టమైనదిగా ఉంటుంది.
భక్తిపూర్వక ధ్యాన సమయంలో దేని మీద ధ్యాస ఉంచాలి లేదా దేనితో అనుసంధానమవ్వాలి అనేది వారికి తెలియదు. అదే సమయంలో ఒక స్వరూపంతో ఉన్న భగవంతునిపై భక్తి సులువైనది మరియు ఆచరణీయమైనది. అలాంటి భక్తికి భగవంతుని వ్యక్తిత్వంపై దివ్య భావనలు అవసరం. srikrisna డి పట్ల భక్తిలో నిమగ్నమవ్వాలంటే ఆయన నామాలు, రూపాలు, గుణాలు, లీలలు, ధామాలు మరియు పరివారంపై భగవద్భావ ప్రేమను పెంచుకోవాలి. ఉదాహరణకు, భగవంతుడు విగ్రహాలలో ఉన్నాడనే దైవీ భావాల వలన రాతి విగ్రహాలను ఆరాధించడంతో జనులు తమ అంతఃకరణ శుద్ధి చేసుకుంటారు. ఈ భావాలే భక్తుల మనస్సులను పవిత్రం చేస్తాయి. మూలపురుషుడైన మనువు ఇలా అన్నాడు: నకాష్టే విద్యతే దేవో న శిలాయాం న మృత్యుచ భావే హి విద్యతే దేవస్తస్మాద్ భావం సమాచరేత్. భగవంతుడు కట్టెలో లేడు, రాతిలో లేడు, భక్తితో కూడిన హృదయంలో ఉన్నాడు. కాబట్టి విగ్రహాన్ని ప్రేమపూర్వక భావంతో ఆరాధించు. అదేవిధంగా srikrisna పరమాత్మ పట్ల భక్తిలో నిమగ్నమవ్వాలంటే ఆయన లీలలు దివ్యమైనవి అన్న భావన కలిగి ఉండాలి. mahabharat మరియు bhagavadgita లపై ఉపమాన అలంకారంగా వ్యాఖ్యానం చెప్పిన భాష్యకారులు srikrisna డి పట్ల భక్తిపై విశ్వాసాన్ని నాశనం చేసి తీవ్ర అన్యాయం చేసినట్టే. ఈ శ్లోకంలో srikrisna డు మన భక్తిని పెంపొందించుకోవడానికి తన లీలల యందు దివ్య భావన కలిగి ఉండడం యొక్క అవసరాన్ని ఉద్ఘాటించాడు. ఇలాంటి దివ్య భావనలు పెంపొందించుకోవడానికి భగవంతుని కర్మలకు మన కర్మలకు ఉన్న తేడాను అర్థం చేసుకోవాలి. భౌతికంగా బద్ధులైన జీవాత్మలమైన మనకు ఇంకా దివ్య ఆనందం లభించలేదు. అందుకే మన ఆత్మ యొక్క తపన ఇంకా తీరలేదు. అందుకే మన కర్మలన్నీ స్వార్థ ప్రయోజనం కోసమే, ఇంకా స్వీయ తృప్తి కోసమే. కానీ భగవంతుని కర్మలలో ఎలాంటి స్వార్థ ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఆయన తన స్వీయ వ్యక్తిత్వపు అనంతమైన ఆనందంలో సంపూర్ణ తృప్తితో ఉంటాడు.
ఏవో పనులు చేసి ఇంకింత ఆనందం పొందవలసిన అవసరం భగవంతునికి లేదు. కాబట్టి భగవంతుడు ఏ పని చేసినా అది భౌతికంగా బద్ధులైన జీవాత్మల సంక్షేమం కోసమే చేసేది. అటువంటి ఆయన చేసే దివ్య క్రియాకలాపాలను లీలలు అంటారు. అదే సమయంలో మనం చేసే పనులను క్రియలు లేదా పనులు అంటారు. అదేవిధంగా భగవంతుని జన్మ కూడా దివ్యమైనది. మనలాగా కాకుండా ఆయన పుట్టుక భౌతికంగా ఒక తల్లి గర్భం నుండి కలగలేదు. దివ్య పరమానంద భరితుడైన భగవంతునికి ఒక తల్లి గర్భంలో తలక్రిందులుగా ఉండవలసిన అవసరం లేదు. భాగవతం ఇలా పేర్కొంటుంది. తం అద్భుతం బాలకం అంబుజేక్షణం చతుర్భుజం శంఖ గదార్యుధాయుధం టెన్ పాయింట్ త్రీ పాయింట్ నైన్లో చెప్పబడినట్లు srikrisna తన జన్మ సమయంలో దేవకీ వసుదేవుల యందు ప్రకటితమైనప్పుడు ఆయన తన నాలుగు భుజాల విష్ణు రూపంలో ఉన్నాడు. ఈ నిలువెత్తు స్వరూపం ఖచ్చితంగా దేవకీ గర్భంలో ఉండి ఉండదు. కానీ ఆమెకు తాను గర్భంలోనే ఉన్నాననే భావన తెప్పించడానికి తన యోగమాయా శక్తి చేత దేవకీదేవి గర్భాన్ని వ్యాకోచింపచేస్తూ ఉన్నాడు. చివరికి తాను ఆమెలో ఎప్పుడూ లేనని తెలియజేస్తూ బయట నుండి ప్రకటితమయ్యాడు. అవిరాసీద్ యథాప్రాచ్యాం దిశీంధుర్ ఇవ పుష్కల భాగవతం టెన్ పాయింట్ త్రీ పాయింట్ ఎయిట్లో చెప్పినట్లు రాత్రిపూట ఆకాశంలో సంపూర్ణ ప్రకాశంతో చంద్రుడు ప్రకటితమైనట్టుగా srikrisna పరమాత్మ దేవకీ వసుదేవుల ముందు ప్రత్యక్షమయ్యాడు. ఇదే భగవంతుని జన్మ యొక్క దివ్య స్వభావం. మనం ఆయన జన్మ మరియు కర్మలు దివ్యమైనవి అన్న విశ్వాసం పెంచుకుంటే మనం సునాయాసంగా ఆయన సాకార స్వరూపం పట్ల భక్తిలో నిమగ్నమై సర్వోత్కృష్ట గమ్యాన్ని చేరుకుంటాం. పదవ శ్లోకం. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రిత బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగత.
మమకార ఆసక్తి, భయము మరియు క్రోధములు లేకుండా ఉండి నాయందే సంపూర్ణంగా స్థితులై ఉండి నన్నే ఆశ్రయించి ఎంతోమంది ఇంతకు పూర్వం నా గురించిన జ్ఞానంచే పవిత్రులైనారు మరియు ఆ విధంగా నా దివ్య ప్రేమను పొందారు. ఇంతకు క్రితం శ్లోకంలో srikrisna పరమాత్మ ఎవరైతే ఆయన యొక్క జన్మ కర్మ లీలల దివ్యత్వాన్ని యథార్థంగా తెలుసుకుంటారో వారు ఆయననే పొందుతారు అని చెప్పి ఉన్నాడు. అన్ని యుగాల్లో ఎంతోమంది మానవులు ఈ పద్ధతిలో భగవత్ప్రాప్తి పొందినారు అని ఇప్పుడు దృఢపరుస్తున్నాడు. వారు భక్తి ద్వారా తమ మనస్సులను పవిత్రమునర్చుకొని ఈ లక్ష్యాన్ని సాధించారు. శ్రీ అరబిందో దీనిని చక్కగా వివరించాడు. భగవంతుని నీ హృదయమే భగవంతుడికి నీ హృదయం అనే దేవాలయంలో ప్రతిష్ఠి ప్రతిష్ఠ చేయాలనుకుంటే దాన్ని పవిత్రంగా ఉంచుకో. You must keep the temple of the heart clean if you wish to install there in the living presence. Bible ఇలా పేర్కొంటుంది, పరిశుద్ధ హృదయము కలవారు ధన్యులు, ఎందుకంటే వారు భగవంతుని చూస్తారు. మాథ్యూ ఫైవ్ పాయింట్ ఎయిట్లో చెప్పబడినట్లు, Blessed are the pure in heart, for they shall see God. మరిప్పుడు మనస్సు ఎలా పరిశుద్ధమవుతుంది? మమకార అనురాగాలు, భయము మరియు కోపము త్యజించి మనస్సును భగవంతుని అందే లగ్నం చేయడం వల్ల ఇది సాధ్యం. నిజానికి భయానికి కోపానికి రెంటికి కూడా కారణం మమకార ఆసక్తు ఆసక్తులే. మనం మమకారం పెంచుకున్న వస్తువు విషయం మన నుండి దూరమవుతుందేమో అన్న భావనే భయాన్ని కలిగిస్తుంది. మనం మమకారం పెంచుకున్న వస్తు విషయాన్ని పొందడంలో ఏదైనా అడ్డు వచ్చినప్పుడు క్రోధం జనిస్తుంది. అందుకే ఈ మమకార అనుబంధమే మనస్సు మలినపడడానికి మూల కారణం. ఈ మాయా ప్రపంచం ప్రకృతి యొక్క త్రిగుణములచే సమ్మిళితమై ఉంటుంది. సత్వము, రజస్సు మరియు తమస్సు. అన్ని వస్తువులు, వ్యక్తిత్వాలు ఈ మూడు గుణాల పరిధిలోకే వస్తాయి. మన మనస్సును ఏదో ఒక భౌతిక వస్తువు లేదా వ్యక్తితో అనుబంధం చేస్తే మన మనస్సు కూడా త్రిగుణములచే ప్రభావితమవుతుంది. బదులుగా అదే మనస్సును త్రిగుణములకు అతీతుడైన భగవంతుని యందు లగ్నం చేస్తే అలాంటి భక్తి మనస్సును పవిత్రం చేస్తుంది. కాబట్టి మనస్సును కామము, క్రోధము, లోభము, అసూయ మరియు భ్రమ వంటి దోషాల నుండి పరిశుద్ధం చేయాలంటే దానికి కావలసిన దివ్య ఔషధం ప్రాపంచిక వస్తు విషయాల నుండి మనస్సును తొలగించి దాన్ని భగవంతుని యందు లగ్నం చేయడమే. కాబట్టి రామాయణం రామచరిత్ మానసులో ఇలా పేర్కొనబడింది. ప్రేమ భగతి జలభిను రఘురాయి, అభి అంతర మల కభౌన జాయి. భగవంతుని యందు భక్తి లేనిదే మనస్సుకు ఉన్న మలినం తొలగదు. జ్ఞానయోగాన్ని ఎంతో ప్రచారం చేసిన శంకరాచార్యుల వారు కూడా ఇలా పేర్కొన్నారు. శుద్ధయతి హి అంతరాత్మ కృష్ణ పదాంబోజ భక్తిమృతే. ప్రబోధ సుధాకరంలో శంకరాచార్యులు చెప్పినట్లు srikrisna పరమాత్మ పాదారవిందాల యందు భక్తిలో నిమగ్నమవ్వకుండా మనస్సు పరిశుద్ధమవ్వదు. srikrisna తన కృపా కటాక్షాలు ప్రసాదించడానికి ప్రాపంచిక మనస్సు ఉన్నవారి కంటే తన యందే మనస్సు లగ్నం చేసిన వారి పట్ల పక్షపాతం చూపిస్తున్నాడా అని ఈ శ్లోకం చదివిన తర్వాత ఒక సందేహం రావచ్చు. దేవదేవుడు దీనిని తర్వాత శ్లోకాలలో నివృత్తి చేస్తాడు.